హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా ఓన్లీ 50 రూపీస్తో మాత్రం మనం savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక మనకి 1 వీక్కి 7 డేస్ కాబట్టి ఈ 7 డేస్లో మాత్రం మనం 5 డేస్ మాత్రమే savings అనేది అయితే చేస్తామండి. ఇక మనం 50 రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి ఎంత అమౌంట్ పెంచుకుంటూ savings చేసుకోవాలి, ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే మీకు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతేకాకుండా ఫస్ట్ టైం మీరు మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే ఓన్లీ 5 డేస్ మాత్రం మనం savings అనేది అయితే చేస్తామన్నమాట. ఇక డే 1 వచ్చేసి 50 రూపీస్తో అయితే savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక డే 2 వచ్చేసి 50కి ఇంకొక 50 యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే 100 రూపీస్తో అయితే savings అయితే చేసుకోవాలి. డే 3 వచ్చేసి 150 రూపీస్, అంటే 100కి ఇంకొక 50 రూపీస్ యాడ్ చేసి 150 రూపీస్, అంటే 50 రూపీస్తో స్టార్ట్ చేసి ఇంకొక 50 రూపీస్ పెంచుకుంటూ అయితే మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. డే 4 వచ్చేసి 200 రూపీస్, డే 5 వచ్చేసి 250 రూపీస్. ఈ విధంగా అయితే మనం 5 డేస్ కూడా savings అనేది అయితే చేసుకోవాలండి. ఈ విధంగా 5 డేస్ కూడా మనం savings చేసుకున్న తర్వాత 750 రూపీస్ అయితే వస్తుంది. అంటే అక్షరాల 750 రూపాయలు అయితే మనం 5 రోజులలో, అంటే ఒక వారానికి savings చేసిన అమౌంట్ వచ్చేసి అయితే 750 రూపాయలు కదా. ఇక మనకి 1 మంత్కి 4 వీక్స్ కాబట్టి మనకి 1 వీక్ వచ్చేసి 750 రూపీస్ సేవ్ చేసాం కాబట్టి అంటే 1 మంత్కి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. 1 వీక్కి 750 అంటే 750 ఇంటూ 4 వీక్స్ అనమాట. అంటే నెలకి 4 వారాలు అనుకున్నాం కాబట్టి ఆ విధంగా మనం చూసుకున్నాము అంటే నెలకు వచ్చేసి 3000 రూపాయలు అయితే savings అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక ఇది పెద్ద అమౌంట్ మేము చేయలేము అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా అలా అనుకోకుండా డైలీ మీరు savings చేయలేము అనుకున్న వాళ్ళు, ఇక కొంతమందికి డైలీ ఇన్కమ్ వస్తుంది, కొంతమందికి వీక్లీ వస్తుంది, కొంతమందికి మంత్లీ వస్తుంది. కాబట్టి అలా ప్లాన్ చేసుకొని మీరు వారానికి ఒకసారైనా 750 రూపాయలు పెట్టుకోవచ్చు. లేదు అంటే మీకు మంత్లీ ఇన్కమ్ రావడంతో 3000 రూపీస్ అయితే ముందు పక్కన పెట్టేశారు అంటే మనం savings అయితే ఈజీగా చేయొచ్చండి. ఎందుకంటే మనకు ఇన్కమ్ రావడంతో ముందు ఇంట్లో అవసరాలు ఖర్చులు చూసుకోవాలి అంటే మనం savings చేయలేము. ఎందుకంటే ఆ ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత savings చేసుకోవాలి అంటే ఇంకా అసలు డబ్బులు మిగలవండి. అందుకోసం మనం ముందే savings చేసుకోవాలన్నమాట. ఒక 3000 రూపీస్ పక్కన పెట్టుకున్నామంటే ఇక ఉన్న అమౌంట్ని అయితే అడ్జస్ట్ చేసుకొని అయినా ఎలాగోలా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా 1 మంత్కి 3000 రూపీస్ కాబట్టి 1 ఇయర్ పాటు savings చేయాలి అనుకుంటే 3000 ఇంటూ 12 మంత్స్ అనమాట. సంవత్సరానికి 12 నెలలు కదా, ఆ విధంగా 36,000 రూపాయలు అయితే వస్తాయండి సంవత్సరానికి వచ్చేసి.
లేదు పెద్ద అమౌంట్ కావాలి, మేము 2 ఇయర్స్ పాటు savings చేసుకుంటాము అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళైతే 3000 ఇంటూ 24 నెలలు అనమాట. అంటే 2 సంవత్సరాలకి 24 నెలలు కాబట్టి ఆ విధంగా 2 సంవత్సరాలకి savings చేసిన అమౌంట్ వచ్చేసి 72,000 రూపాయలు అయితే వస్తుంది. నెక్స్ట్ లేదు మాకు ఇంకా పెద్ద అమౌంట్ కావాలి, ఇదే విధంగా savings చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, అంటే మనం 1,80,000 savings చేయాలి అనుకుంటే మాత్రం 5 సంవత్సరాలలో అయితే savings చేసుకోవచ్చండి. 3000 ఇంటూ 5 ఇయర్స్ అనమాట. ఆ విధంగా చేసుకున్నామంటే ఖచ్చితంగా మనం 1,80,000 రూపాయలు అయితే ఈజీగా savings అయితే చేసుకోవచ్చు. చెప్పాను కదండి, మనం ఇన్కమ్ రావడంతో అమౌంట్ ఖచ్చితంగా పక్కన పెట్టాము అంటే 5 సంవత్సరాలలో 1,80,000 రూపాయలు అయితే savings చేసుకోవచ్చండి. ఇక వారానికి 750 రూపాయలే కాబట్టి నెలకి 3000 కాబట్టి ఎవరైనా savings అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు ఫస్ట్ మెథడ్ అయితే షేర్ చేశాను కదా, నెక్స్ట్ సెకండ్ మెథడ్ అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను చూడండి. ఇక ఈ సెకండ్ మెథడ్ వచ్చేసి కూడా మనం టార్గెట్ అయితే పెట్టుకోవాలి. 3,36,000 రూపాయలు ఎన్ని రోజుల్లో ఎలా savings చేసుకోవాలి, ఎంత అమౌంట్తో savings చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ సెకండ్ మెథడ్ వచ్చేసి కూడా మనం ఓన్లీ 50 రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. 1 వీక్కి 7 డేస్ కదా, మనం ఈ సెకండ్ మెథడ్ వచ్చేసి 7 డేస్ కూడా savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అమౌంట్ అయితే పెరిగింది కదా, 3,36,000 అంటే మాటలు కాదు కదా. ఇక అంత అమౌంట్ savings చేయాలంటే 7 డేస్ కూడా మనం savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక డే 1 నుంచి 50 రూపీస్ అనుకున్నాం కదా, ఇక అదే విధంగా 50 రూపీస్తో మనం సెకండ్ మెథడ్ కూడా savings అనేది అయితే స్టార్ట్ చేయాలన్నమాట. డే 1 వచ్చేసి 50 రూపీస్, డే 2 వచ్చేసి 100 రూపీస్ అనమాట. అంటే 50కి ఇంకొక 50 యాడ్ చేసుకోవాలి, 100 రూపీస్. డే 3 వచ్చేసి 100కి ఒక 50 యాడ్ చేసి 150 రూపీస్. డే 4 వచ్చేసి 200 రూపీస్, డే 5 వచ్చేసి 250, డే 6 వచ్చేసి 300, డే 7 వచ్చేసి 350. ఈ విధంగా అయితే మనం 7 డేస్ కూడా savings అయితే చేసుకోవాలండి. ఇక ఈ విధంగా 7 డేస్ కూడా savings చేసుకున్న అమౌంట్ ఎంత వస్తుంది అనేది అయితే మీతో షేర్ చేస్తాను. ఇక 50, 100, 150, 200, మ్యాక్సిమం 250 వరకు కూడా ఈజీగా అయితే savings చేసుకోవచ్చు. ఇక 300, 350 ఎలా savings చేసుకోవాలి అని ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇక అటువంటి వాళ్ళైతే ఈ 50 రూపీస్ savings చేసే టైంలో కొంచెం ఎంతో కొంత అమౌంట్ ఉంటుంది కదా, ఇక ఆ అమౌంట్ని కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు అండి 300, 350 చేసేటప్పుడు. లేదు మా దగ్గర అంత అమౌంట్ ఉండదు అనుకున్న వాళ్ళు ఇక మ్యాక్సిమం హౌస్ వైఫ్స్కి అయితే ఒక్కొక్కసారి ఉంటాయండి, ప్రతిసారి అయితే ఉండవు కదా. ఇక మీరు ఇంట్లో ఉన్న పరిస్థితులు బట్టి మీరు మేనేజ్ చేసుకుంటూ అయితే savings చేసుకోవచ్చు. లేదు అంటే మనం ఇంట్లో మాట్లాడి హస్బెండ్స్తో మాట్లాడైతే మనం ఖచ్చితంగా ఈజీగా అయితే ఈ విధంగా అంటే మంత్లీ ఇన్కమ్ రావడంతో మనం ఇంత అమౌంట్ పక్కన పెట్టేద్దాము, మనకి savings కింద ఉంటాయి కదా అనేసి అని మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. ఇక ఈ టిప్ అయితే కొంచెం పెద్ద అమౌంటే. ఇక ఆ పెద్ద అమౌంట్కి సంబంధించి మనం పెద్ద అమౌంటే savings కూడా చేయాల్సి ఉంటుంది కదా.
కానీ నాకు తెలిసిన వరకు అయితే మంత్కి 5,600 రూపాయలు అయితే వస్తుంది కదండి. అంటే వన్ వీక్కి 1,400 అంటే వన్ మంత్కి 4 వీక్స్ కాబట్టి 1400 ఇంటూ 4 వీక్స్ అనమాట. అంటే 5,600 రూపీస్ అయితే వస్తుంది వన్ మంత్కి వచ్చేసి, అవునా? అంటే ఈ విధంగా అయితే మనం ఇన్కమ్ రావడంతో అయితే పక్కన పెట్టుకోవాలండి. లేదు అంటే బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే బిజినెస్ ఒకరోజు ఎలా ఉంటుంది, నెక్స్ట్ డే ఎలా ఉంటుంది అన్నది తెలియదు కాబట్టి ఉన్న రోజులలో అయితే మనం ఖచ్చితంగా అయితే money అయితే savings అనేది అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనం వన్ మంత్కి 5,600 వచ్చింది కాబట్టి వన్ ఇయర్ savings చేయాలి అనుకుంటే 5,600 ఇంటూ 12 మంత్స్ అనమాట. అంటే అక్షరాల 67,200 రూపాయలు అయితే వస్తాయండి. అంటే ఇంకా తక్కువ అమౌంట్ అయితే కాదు కదా, 67,200 రూపీస్ అంటే, ఓకేనా? లేదు ఇదే అమౌంట్తో మేము ఖచ్చితంగా savings చేస్తాము, మాకు 3 ల్యాక్స్ అవసరం ఉన్నాయి అనుకున్న వాళ్ళు 2 ఇయర్స్ కూడా savings చేసుకుంటే 5,600 ఇంటూ 24 మంత్స్ అనమాట. అంటే 2 ఇయర్స్కి 24 మంత్స్ కాబట్టి ఆ విధంగా savings చేసుకున్నాము అంటే 1,34,400 రూపీస్ అయితే savings చేసుకోవచ్చండి. ఇక కొంచెం కష్టమే ఇంత పెద్ద అమౌంట్ savings చేయాలి అంటే, కానీ మనం ఒక ఛాలెంజ్ లానైతే తీసుకొని ఖచ్చితంగా savings అయితే చేయాలండి. ఇక ఇదే విధంగా మనం 5 ఇయర్స్ పాటు ఎంత మనం అనుకుందంత 3,36,000 కదా మన టార్గెట్ వచ్చేసి, ఆ విధంగా మనం చేసుకోవాలి. 5 ఇయర్స్ పాటు savings చేసామంటే 5,600 ఇంటూ 5 ఇయర్స్ అనమాట. అంటే 3,36,000 రూపీస్ అయితే ఈజీగా అయితే savings చేసుకోవచ్చండి. ఇక ఈ విధంగా 50 రూపీస్తో savings స్టార్ట్ చేసి ఎంత అమౌంట్ పెంచుకుంటూ ఎంత అమౌంట్ savings చేసుకోవాలి అన్నది కూడా మీరు చూసారు కదండి. అంటే savings అనేది అయితే ఖచ్చితంగా ఎవరైనా చేయాలండి. అందుకోసమే ఇంకా ఈ రోజు నుంచైనా మనం savings చేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.